హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా బాక్స్ మూతను ఓపెన్ చేసేసి ఇలా హాఫ్కి మిడిల్లో పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత మన కిచెన్లో spoons, spokes, different different spoons అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలానైతే సెట్ చేసుకోవచ్చు. మనకి ఈజీగా స్పూన్స్ ఆర్గనైజర్ లాగానైతే రెడీ అయిపోతుంది. ఇలా మనకి పనికిరాని డబ్బాలని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మన కుక్కర్లో veg curries, non veg curries different డిఫరెంట్గా అన్నీ కుక్ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అంతా కూడా కుక్కర్కి అనేది పట్టేస్తుంది. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పోదు. నెక్స్ట్ టైం మనం రైస్ అలా ఏదైనా వండినా సరే ఆ స్మెల్ అంతా కూడా రైస్కి అనేది పట్టేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా సింపుల్గా ఒక బిర్యానీ ఆకును తీసుకొని ఇలా కాల్చి అందులో పెట్టేసి మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ కనుక వదిలేసాము అనుకోండి, ఆయిల్ స్మెల్ అంతా కూడా బిర్యానీ ఆకు అనేది పీల్చేస్తుంది. తర్వాత మనం ఒక్కసారి నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక అందులో ఏదైనా కుక్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. మనం ఎంతసేపు క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదు. ఇలా సింపుల్గా బిర్యానీ ఆకుతో కనుక ట్రై చేశారు అనుకోండి, అందులో ఉండే ఆయిల్ స్మెల్ అంతా కూడా ఈజీగా పీల్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో కుక్కర్ స్మెల్ వచ్చింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే మనము మార్కెట్లో ఎక్కువ క్వాంటిటీ పుదీనా పలావుకు కానీ లేదు అంటే చట్నీకి కానీ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని ఆకుల్ని సపరేట్ చేయాలంటే చాలా టైం టేకింగ్. అలా సింపుల్గా ట్రై చేయండి. ఇలానైతే మనకి ఎన్ని కేజీల పుదీనా అయినా సరే నిమిషాల్లో సపరేట్ చేసుకోవచ్చు. ఇలా చిల్లుల గంటే ఉంటుంది కదా, ఆ గంటని తీసుకొని ఇందులో వీడియోలో చూపించినట్టుగా ఆకుని మధ్యలో పెట్టి కనుక గట్టిగా లాగాము అనుకోండి, ఆకులన్నీ ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి గంటల్లో చేసే పని నిమిషాల్లో అయిపోతుంది. తర్వాత ఈ ఆకులు, ఈ వేర్లు ఏదైతే ఉన్నాయి కదా, అవి పడేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఏదైనా పూల కుండీలు కానీ నార్మల్గా ఖాళీగా ఉన్న కుండీలో కానీ వీటిని కనుక నాటాము అనుకోండి, పుదీనా అనేది మళ్ళీ మంచిగా వస్తుంది. మనం ఎప్పుడైనా ఇంట్లో కర్రీస్కి కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్న ఎక్కువగా పుదీనాని అయితే వాడుతూ ఉంటారు కదా, ఇలా వేర్లను కనుక పెట్టాము అనుకోండి, మనం ఇంట్లోనే పుదీనాని మంచిగానైతే సాగు చేసుకోవచ్చు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనకి పుదీనా ఆకులు అనేవి చాలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం సీజర్ అనేది రెగ్యులర్గా పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ చాలా విధాలుగా ఏదైనా కట్ చేయాలి అన్న సీజర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే సీజర్ అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనం ఏం కట్ చేసినా కూడా అంత ఈజీగా కట్ అవ్వదు. అలాంటప్పుడు ఏంటంటే మనం పక్కన పడేసి కొత్త సీజర్ కొంటూ ఉంటాము. అలా కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ మధ్యలో దీన్ని పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా కనుక రబ్ చేసాము అనుకోండి, సీజర్ అనేది మంచిగా షార్ప్ అవుతుంది. మనం పక్కన పడేసి కొత్తది కొనాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఇలా కనుక చేసాము అనుకోండి, సీజర్ అనేది మంచిగా షార్ప్ అయిపోతుంది.
తర్వాత మనం ఏం కట్ చేసుకున్నా సరే చాలా ఈజీగానైతే కట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో సీజర్ కనుక సరిగ్గా పనిచేయలేదు, కట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా ఆనియన్స్ని కర్రీస్లో వేసినప్పుడు ఈ ఎడ్జెస్ అయితే కట్ చేసి వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఈ వీడియో చూసిన తర్వాత మీరు అస్సలు పడేయకండి, దాన్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం దోశ ప్యాన్ పైన దోశ వేసేటప్పుడు కొన్నిసార్లు దోశ అనేది సరిగ్గా రాదు కదా, అలాంటప్పుడు ప్యాన్ మీద దీంతో రబ్ చేసి కనుక దోశ వేసాము అనుకోండి, దోశ అనేది అతుక్కుపోకుండా చాలా నీట్గానైతే వస్తుంది. మనం ఇంట్లో స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, మనం ఆయిల్ చేతులతో, తడి చేతులతో, కొన్నిసార్లు మురికి చేతులతో ముట్టుకోవడం వల్ల స్విచ్ బోర్డ్స్ అన్నీ నల్లబడిపోయి ఉంటాయి. మనం వాటర్తో, లిక్విడ్తోనైతే క్లీన్ చేయలేం కదా. ఇలా సింపుల్గా ఆల్రెడీ ఆనియన్కి కొంచెం అందులో తేమ అనేది ఉంటుంది కదా, ఆ తేమతో ఇలా ఆనియన్ ఏదైతే మనం ఎడ్జెస్ కట్ చేసాం కదా, దానితో కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మురికంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. వేస్ట్ అని పడేసే ఆనియన్తో ఇలా మంచిగానైతే రీయూజ్ చేసిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనందరిలో కూడా ఉంటాయి. ఇవి చాలా బ్రాండెడ్ వాటర్ బాటిల్స్. అలాగే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటూ ఉంటాం కదా. కొన్నప్పుడు ఏంటి అంటే చాలామంది నార్మల్ వాటర్తో వాష్ చేసి క్లీన్ చేయడం వల్ల మనం ఎంత మంచి వాటర్ బాటిల్స్ అయినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా లిక్విడ్తో కూడా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా న్యాచురల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, వాటర్ బాటిల్ స్మెల్ అనేది రాదు. చాలా రోజుల వరకు వాటర్ బాటిల్స్ అనేది కూడా చాలా మంచిగానైతే ఉంటాయి. అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం బియ్యంని వేసుకొని ఈ రెండింటిని తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. మెయిన్గా గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనకి రైస్ అనేది ఉండడం వల్ల కొంచెం గరుకుగా తగులుతాయి కాబట్టి ఆ రైస్ అనేది వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి వాటర్ బాటిల్ స్మెల్ అనేది రాదు, చాలా నీట్గానైతే ఉంటుంది. మనకి ఎంత కాస్ట్లీ వాటర్ బాటిల్స్ అయినా కూడా ఇలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం రైస్ కుక్కర్ని, ప్రెషర్ కుక్కర్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం ప్రెషర్ కుక్కర్ని ఏంటి అంటే కొన్ని డేస్ వాడిన తర్వాత మనకి ప్రెషర్ కుక్కర్లో మనకి విజిల్లో అలాగే మనకి వాచర్ రెండు పెడుతూ ఉంటాం కదా. మనకి విజిల్ పెట్టే ప్లేస్లో, వాచర్ పెట్టే ప్లేస్లో మనకి డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అందులోకి ఇరుక్కుపోయి మనకి విజిల్ రాదు. కొన్ని డేస్ వాచర్ పెట్టినా కూడా సెట్ అవ్వదు కదా. సింపుల్గా ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక వాచర్ పెట్టే ప్లేస్ని, విజిల్ని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన కుక్కర్ అనేది ఎప్పటికీ రిపేర్కి అనేది రాదు. మనకి నిడిల్ ఉంటుంది కదా, సూది, వీడియోలో చూపించినట్టుగా మనకి ఇక్కడ ఏదైతే హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో పెట్టి మనం గట్టిగా కనుక బయటికి లాగాము అనుకోండి, అందులో ఏదైనా డస్ట్, అలా చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఏదైనా మిగిలిపోయినా సరే, ఏదైనా అందులో ఇరుక్కుపోయినా సరే ఈజీగా బయటకు అనేది వచ్చేస్తాయి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనం కుక్కర్ పెట్టిన వెంటనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ ఈజీగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, వాటర్ బాటిల్స్ని క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. అలా అని మనం అందులో హ్యాండ్ పెట్టి అయితే క్లీన్ చేయలేము, ఎందుకంటే వాటర్ బాటిల్ పైన క్యాప్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, హ్యాండ్ పెట్టి క్లీన్ చేయలేము. కొన్నిసార్లు అయితే బ్రష్ కూడా పెట్టలేము కదా. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, వాటర్ బాటిల్ అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఇంట్లో చపాతీ కానీ దోశ కానీ తీయడానికి ఇలాంటి వుడెన్ స్టిక్స్ అయితే వాడతాం కదా, దానికి ఏంటంటే సపరేట్గా వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి స్క్రబ్బర్ని ఏదైనా పెట్టుకున్నాము అనుకోండి, గ్రీన్ స్క్రబ్బర్ని ఇలా పెట్టేసి దానికి రబ్బర్ బ్యాండ్ వేసి కనుక మనం పెట్టి మన వాటర్ బాటిల్స్ లోపలి వరకు అడుగు వరకు ఇది వెళ్తుంది కాబట్టి వాటర్ బాటిల్స్ అనేవి చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇలా సైడ్ ఎడ్జెస్కి కానీ అడుగున కానీ ఏదైనా చెత్త కానీ డస్ట్ ఫంగస్ అలాంటిది ఏదైనా ఫామ్ అయినా సరే మనం అడుగుకి వరకు వెళ్తుంది కాబట్టి వాటర్ బాటిల్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. డస్ట్ అలాంటిది అయితే ఉండదు. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి వాటర్ బాటిల్స్ అనేది కూడా స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరిలో కూడా కామన్గా సోప్ బాక్సెస్ అయితే వాడతాము. మనం సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్ కనుక సోప్ని పెట్టాము అనుకోండి, కొన్నిసార్లు వాటర్ అనేది పడడం వల్ల ఆ వాటర్ అనేది అందులోనే ఉండిపోవడం వల్ల సబ్ అనేది నానిపోతుంది. మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ రావాల్సిన సోప్ కాస్త ఇలా వాటర్ అంతా పడి నాని జస్ట్ టూ త్రీ డేస్ మాత్రమే వస్తుంది, సోప్ అంతా వేస్ట్ అయిపోతుంది. మనకి అలా సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి, మంచిగా వాటర్ అనేది పోవాలి అంటే ఇలా సోప్ బాక్స్లో సోప్ పెట్టడానికి ముందు ఇలా ఒక టూ రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి పెట్టుకొని దానిపైన ఇలా సోప్ని పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ పడ్డా సరే ఆ ఏదైతే మనకి ఎక్సెస్ ప్లేస్ ఉంటుంది కదా ఆ ప్లేస్ నుండి కిందకనే వెళ్ళిపోతాయి, సోప్ అనేది నానిపోకుండా చాలా రోజుల వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే శారీ పెట్టికోట్స్కి కానీ మనకి పాయింట్లకి కానీ ఇలా నాడాలు అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదా. మనం ఈ నాడాలు అనేది చాలామంది సేఫ్టీ పిన్స్తో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి ట్వంటీ థర్టీ మినిట్స్ పట్టేది కూడా జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. మనకి నాడాని ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్ క్యాప్లో పెట్టుకోవాలి. తర్వాత పెన్ క్యాప్ నుండి ఇలా బయటికి తీసేసి మనం లోపల నుండి కనుక నాడా ఎక్కించుకున్నాము అనుకోండి, నాడా అనేది చాలా ఈజీగా ఎక్కిపోతుంది. మనకి థర్టీ మినిట్స్ పట్టే టైం కూడా జస్ట్ టూ టు త్రీ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బయటికి వెళ్తున్నాము అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం. అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తుంటారు. దేవుడి సామాన్ అయితే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా రాగి ఇత్తడి వస్తువులు అయితే వాడుతూ ఉంటారు కదా. మనం ఇలా రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయాలి అంటే మార్కెట్లో చాలా రకాల పౌడర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. మనము అలాంటి పౌడర్స్ ఏది కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా సింపుల్ టిప్స్ కనుక ట్రై చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఈ శ్రావణ మాసంలో పూజ సామాగ్రి కానీ రాగి ఇత్తడి వస్తువులు ఏవైనా సరే చాలా మంచిగా మెరుస్తాయి. మనకి వన్ మంత్ వరకైనా సరే నల్లబడకుండా చాలా మంచి షైనింగ్ అయితే ఉంటాయి. ఒక బౌల్లో ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు నిమ్మప్పు తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, మన కర్రీస్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా ఆ సాల్ట్, అలాగే కొంచెం విమ్ లిక్విడ్, తర్వాత కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మనకి క్లీన్ చేసుకునే వస్తువులు కనుక ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ క్వాంటిటీస్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. జస్ట్ నేను వీడియోలో చేయడానికి కాబట్టి ఒక్కొక్క స్పూన్ మాత్రమే తీసుకున్నాను. ఈ నిమ్మ ఉప్పు అనేది బయట మనకి అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఒక ట్వంటీ రూపీస్ పెడితే మనకి ఫిఫ్టీ బ్రా ఫిఫ్టీ గ్రామ్ ప్యాకెట్ అనేది వస్తుంది. మనం ఎక్కువ పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవాలి అంటే మినిమం ఒక టూ త్రీ స్పూన్స్ మాత్రమే పడుతుంది. మనం ఫిఫ్టీ గ్రామ్ తెచ్చుకున్నాము అనుకోండి, టూ త్రీ టైమ్స్ అయితే వస్తుంది మనకి.
ఇలా వాటర్లో వేసి కనుక జస్ట్ ముంచి తీస్తే సరిపోతుంది, మనకి మంచి షైనింగ్ అనేది వస్తుంది. నేను వీడియోలో కనిపిస్తుంది కదా, నేను ఎలాంటిది రబ్ చేయడం కానీ క్లీన్ చేయడం కానీ చేయలేదు. జస్ట్ ఆ వాటర్లో పెట్టి తీసాను. ఆ వాటర్లో పెట్టి తీయడం వల్లనే దానిపైన ఉండే నలుపు నల్లదనం అంతా వదిలిపోయింది. చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. తర్వాత కావాలి అంటే ఒకసారి స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, రిమైనింగ్ నల్లదనం అంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలాంటి cleaning tips అనేది మన ఛానల్లో చాలానైతే ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. సిల్వర్ క్లీనింగ్ కానీ, రాగి ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళైతే చెక్ చేయండి. మనకు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి తప్పకుండా పూజ సామాగ్రిని అయితే క్లీన్ చేసుకుంటాం కదా, వాళ్ళందరికైతే ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకనేసి మళ్ళీ ఒకసారి మీతోనైతే షేర్ చేస్తున్నాను. ఎవరైనా మిస్ అయితే షార్ట్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇడ్లీని అయితే తింటూ ఉంటాం కదా. హడావిడిలో మనం ఇడ్లీ చేసినప్పుడు పొద్దున్నే పిల్లలకి పెట్టాలి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పెట్టలేం కదా. మనకి వెంటనే పెట్టిన ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అంతా కూడా అతుక్కుపోతుంది. మనకి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ప్లేట్కి ఇడ్లీ అతుక్కుపోకుండా రావాలి అంటే ఇలా వా ప్లేట్లో వాటర్ వేసి ఒక థర్టీ సెకండ్స్ అందులో ఉంచి తర్వాత కనుక ఇడ్లీని తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా మంచిగానైతే వస్తుంది. మనం వేడిగా ఉన్నప్పుడైనా సరే ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ సపరేట్ చేసుకున్నా కూడా ఇలా చేయడం వల్ల అంటుకోకుండా చాలా మంచిగా నీట్గానైతే వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ఇడ్లీ చేసినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత వెజిటేబుల్ వేస్టేజ్ అంతా కూడా మనం డస్ట్బిన్ కానీ చెత్తలో కానీ పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఇలా మొత్తం కూడా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసి పెట్టుకోండి. డైలీ మనం ఆనియన్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఆనియన్, క్యారెట్ కానీ ఆలు ఇలా పైన ఇంత కూడా పీల్ చేస్తూ ఉంటాం కదా, ఆ పొట్టునంతా కూడా ఇలా వాటర్లో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి. అందులో ఉండేదంతా కూడా ఇలా వాటర్లోకి దిగిపోతుంది, ఆ రసము గుజ్జు అంతా కూడా. తర్వాత ఆ వాటర్లో కొంచెం పసుపును అనేది యాడ్ చేసుకొని మనం ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, మనకి ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ చెట్లకి కనుక ఈ వాటర్ని వేసాము అనుకోండి, అందులో నుండి ఎలాంటి పురుగులు కానీ ఎలాంటివి అయితే రాకుండా ఉంటాయి. ఆకులు అయితే చాలా పచ్చగా వస్తాయి. అలాగే చెట్లు అనేది కూడా చాలా మంచిగా ఎదుగుతాయి. మనం బయట నుండి ఎలాంటి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వేయాల్సిన పని లేకుండా ఇలా న్యాచురల్గా కనుక వేసాము అనుకోండి, చెట్లు అనేది కూడా చాలా మంచిగా గుబురుగానైతే పెరుగుతాయి. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర పూజారాధన చేసిన తర్వాత, దీపారాధన చేసిన తర్వాత చాలామంది ఇలా హారతి వెలిగించుకునే అలవాటు అయితే ఉంటుంది. మన హారతి ప్లేట్లో డైరెక్ట్ హారతి కర్పూరం వేసి వెలిగించాము అనుకోండి, హారతి పళ్ళెం అంతా కూడా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే హారతి కర్పూరం వేయడానికి ముందు అందులో కొంచెం గోధుమ పిండిని వేసి మధ్యలో హారతి కర్పూరం వేసి కనుక వెలిగించాము అనుకోండి, మనకి హారతి ప్లేట్ అనేది నల్లబడకుండానైతే ఉంటుంది. మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మనం కాస్ట్లీ బ్లౌజెస్ అయితే ఉంటాయి. మెయిన్గా పట్టు చీరల మీదకైతే మనం హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మగ్గం వర్క్ బ్లౌజెస్ వేసుకున్నప్పుడు ఏంటి అంటే మనం ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే కడుతూ ఉంటాము. తర్వాత మనం ఫోల్డ్ చేసి బీరువాలో కబోర్డ్లో పెడుతూ ఉంటాము. మనం ఎక్కువ డేస్ కనుక తీయలేదు అనుకోండి, మనకి ఇక్కడ బ్లౌజ్కి ఏదైతే బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ మొత్తం కూడా తుప్పు అనేది వచ్చేసి శారీకి బ్లౌజ్ కూడా అంతా పాడైపోతుంది.
మనకు అలా తుప్పు అనేది రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ప్లాస్టర్ అనేది వేసి మనం ఫోల్డ్ చేసి కనుక చీర మధ్యలో కనుక పెట్టి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మనకి తుప్పు అనేది పట్టవు, బటన్స్ అనేది పాడవకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం ఎన్ని డబ్బులు పెట్టి కాస్ట్లీ చీరలైనా సరే పాడవకుండా ఉంటాయి, బటన్స్ అనేది కూడా చాలా నీట్గా ఉంటాయి. మనం కట్టుకోవాలి అనుకున్నప్పుడు ప్లాస్టర్ని తీసేసి మళ్ళీ తర్వాత కనుక వేసి మనం కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకే పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్పు, ఇడ్లీ పెట్టినప్పుడు ఇడ్లీ పాత్ర అడుగు భాగం అనేది నల్లబడిపోతుంది. మనకు అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం పెట్టడానికి ముందు వాటర్లో కొంచెం చింతపండు వేసి కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగు భాగం అనేది నల్లబడకుండా ఉంటుంది. అలాగే ఇలా చింతపండు అనేది వేయడం వల్ల ఇడ్లీలు అనేది కూడా చాలా తొందరగా ఉడుకుతాయి. లాస్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ కానీ దోశ కానీ చేసినప్పుడు కంపల్సరీ కాంబినేషన్ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. ఈ పల్లి చట్నీ అనేది కొంచెం మిగిలిపోతే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి వాడుకోవాలి అంటే దాన్ని అయితే హీట్ చేయలేము, హీట్ చేయడం వల్ల వాడిపోతుంది కదా. అలానే టేస్ట్ అనేది అయితే చల్లగా ఉంటుంది కదా. కొంచెం వేడిగా కావాలి అంటే ఇలా గోరువెచ్చని వాటర్లో ఈ చట్నీని పెట్టి కనుక టూ మినిట్స్ వదిలేసాము అనుకోండి, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, వెంటనే హీట్ అయిపోతుంది. టిప్స్ అన్నీ నచ్చితే లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.